దీపను నేనే చంపాలనుకున్నది బయటపడనంత వరకు నేను సేఫ్ గ్రానీ అంటున్న జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇదేంటి అసలు ఇప్పుడు ఆ విషయం గురించి వీళ్ళిద్దరూ ఎందుకు మాట్లాడుకున్నారు? సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదిక నిశ్చితార్థమైతే ఆగిపోయింది. నిశ్చితార్థం ఆగడంతో పాటు దాసు కూడా శివనారాయణ దృష్టిలో మంచివాడైపోయాడు. దాంతో పాటు కార్తీక్ ఇంకా దీప ఇద్దరూ కూడా ఈ కుటుంబం గురించి ఆలోచిస్తున్నారని నిరూపితమైపోయింది. దీప ఏ తప్పు చేయలేదనేది కూడా బయటపడిపోయింది. ఇక ఇప్పుడు సుమిత్ర అన్నట్టుగా తన కూతుర్ని చంపాలనుకున్నది దీప, తన భర్తని చంపాలనుకున్నది దీప, ఈ విషయంలో మాత్రం నేను క్షమించలేను అని చెప్పి తను వెళ్లిపోవడంతో కార్తీక్ ఇక ఒక మాట చెప్తాడు. ఈ విషయాలు కూడా నేను నిరూపించి తీరుతాను, నేను అలా నిరూపించకపోతే దీప భర్తనే కాను అని. ఇక కార్తీక్ దీప వెళ్లిపోయిన తర్వాత జ్యోత్స్న తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్న వంక పారిజాతం చూస్తూ, ఏమైందని ఇప్పుడు అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పని అడుగుతోంది. ఏమైందని అంత మెల్లగా అంటావేంటి గ్రాని? చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు అయ్యింది తెలుసా? అసలు వాడితో ఎంగేజ్మెంట్ జరిగినా కూడా పెళ్లిదాకా వెళ్లేదాన్ని కాదు. హా, పెళ్లిదాకా వెళ్లాల్సి వస్తే వాడి శవాన్ని చూసేదాన్ని తప్ప ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకునేదాన్ని కాదు. కానీ ఇక్కడ ఒక విషయం నువ్వు గమనించావా? బావకి మొత్తమంతా తెలిసే కథ నడిపించుకొచ్చాడు. చివరాఖరి నిమిషం వరకు నేనే నాయంతట నిజం బయట పెట్టాలని చూశాడు. కానీ ఎప్పుడైతే ఇక నేను బయట పెట్టట్లేదనుకున్నాడో అప్పుడు అప్పుడు కథని అడ్డం తిప్పేశాడు. మా నాన్నని, అదే నీ కొడుకుని మంచివాణ్ణి చేసేశాడు. ఇక నా జీవితాన్ని కాపాడేశాడు. ఇంత ప్లాన్డ్గా ఉన్న బావ గురించి ఆలోచిస్తున్నాను అంటుంది ఇక జ్యోత్స్న. ఏంటి మీ బావ గురించి ఆలోచిస్తున్నావా? ఇప్పుడు మీ బావ గురించి ఆలోచించాల్సినంత అవసరమేముందే? అయినా వాడు అంత ప్లాన్ చేసి జాగ్రత్తగా పెట్టినాడు, మనల్ని ఎందుకు టెన్షన్ పెట్టినట్టు అంటే ఎందుకా? మనం టెన్షన్ పడి ఆ టెన్షన్లో మనం నిజం బయట పెడతామనే ఆశతో. కానీ మనం బయట పెట్టలేదు. నిజంగా అలా బయట పెట్టకపోవడమే మంచిదైంది గ్రాని. ఒకవేళ బయట పెట్టినట్టయితే ఈ రోజు పరిస్థితులు ఎలా ఉండేయో తెలుసా? నువ్వు నేను తలా ఒక బట్టల సంచి పట్టుకుని రోడ్డు మీద నిలబడాల్సి వచ్చేది అని అంటుంది జ్యోత్స్న. నిజమేనే, నేను అసలు అది ఆలోచించలేదు. అసలు నాకు తెలియకడుగుతాను, ఈ కార్తీక్ గడికి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అని అంటే, నాకు తెలిసి బావకి అన్ని నిజాలు తెలుసు అని అంటుంది. అన్ని నిజాలు అంటే అంటుంది పారిజాతం. అన్ని నిజాలు అంటే ఏముంది, నేను ఈ ఇంటి వారసురాల్ని కాదని కూడా తెలుసు అనుకుంటా అంటుంది. చచ, ఆ నిజం మాత్రం తెలుసుండదే. అది చెప్తే చెప్తే ఎవరు చెప్పాలి, దాసు చెప్పాలి అనగానే, నువ్వు ఒకటి గమనించావా? దాసు అదే నీ కొడుకు బావ చెప్పినట్టే చేశాడు, అసలు బావ డైరెక్షన్లోనే నడుస్తున్నాడు. మరి దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఆ నిజం కూడా తెలిసే ఉంటుంది కదా అని చెప్పని అంటుంది జ్యోత్స్న. దాంతో ఇక పారిజాతం షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఆ నిజం తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటే, నేనిప్పుడు దాని గురించి పెద్దగా ఆలోచించట్లేదు, నేను ఆలోచిస్తోంది ఒక్క విషయమే అంటుంది. ఏ విషయం అని అనగానే మా అమ్మ గురించి అంటుంది. మీ అమ్మ గురించి ఆలోచించాల్సిందేముందే, నీ మీద వల్లమాలిన ప్రేమ చూపిస్తోంది సుమిత్ర, ఇంకేంటి అని అనగానే, ఇంకేంటి అని అంత సింపుల్గా అంటావేంటి, అందులోనే చాలా విషయం ఉంది. ఆవిడ చూపిస్తున్న ప్రేమ శాశ్వతంగా నిలబడాలంటే ఎప్పటికీ నా గురించి నిజం బయటపడకూడదు అని అంటుంది. నీ గురించి నిజం ఎలా బయటపడుతుంది అని పారిజాతం అనగానే, నా గురించి నిజమంటే నేను ఇంటి వారసురాల్ని కాదు అనే నిజం గురించి నేను మాట్లాడట్లేదు, నేను దీపని చంపబోయాను అనే నిజం గురించి ఎప్పటికీ బయటపడకూడదు అంటుంది. ఆ విషయమా? ఆ విషయం ఎలా తెలుస్తుంది, ఎవరికి తెలుసని చెప్పి తెలుస్తుంది అనగానే, ఆ విషయం బావకి తెలుసు. బావ పొద్దున్నేమన్నాడో గుర్తుందా నీకు? ఎలా అయినా సరే మా నాన్నని ఎవరు చంపాలనుకున్నారో నిరూపించి తీరుతాను, దీని వెనక ఎవరున్నా సరే వాళ్ళని తీసుకొచ్చి మీ కాళ్ల దగ్గర పడేస్తాను, లేకపోతే దీప భర్తనే కాను అన్నాడు. ఒకవేళ ఈ ఇంటికి ఈ ఇంటి రక్తంకి సంబంధించిన వాణ్ణే కాను అన్నట్టయితే నేనంత పట్టించుకునేదాన్ని కాదు, కానీ దీప భర్తనే కాదు అన్నాడు. బావకి దీపంటే వల్లమాలిన ప్రేమ కాబట్టి ఖచ్చితంగా దీపని గెలిపించడానికైనా బావ నిజాన్ని బయట పెడతాడు గ్రాని, నేనదే ఆలోచిస్తున్నాను అంటుంది. ఏడ్శాడు వాడి ముఖం, నువ్వు వాడి గురించి అంతగా ఆలోచించకు, అయినా మీ అమ్మకి ఈ నిజం ఎలా తెలుస్తుందనుకుంటున్నావు? ఇప్పటికీ పిచ్చి సుమిత్ర ఒకటే నమ్ముతుంది, నా కూతురు పిచ్చి మొకంది, దీపే దీన్ని చంపాలనుకుంది అని చెప్పేసేసి అనగానే, అసలు దీప నన్ను కొట్టింది తప్ప చంపాలనుకుని ఎక్కడనుకుంది అని అంటే, సరిగ్గా గుర్తు తెచ్చుకోవే, ఆ రోజు నిన్ను చంపడానికి రివాల్వర్ కూడా గురిపెట్టబోయింది కదా అని అనగానే, ఆ ఆ విషయాన్ని పట్టుకుని మా అమ్మ నన్ను చంపాలనుకుంది అని చెప్పని అనుకుంటోంది. కానీ అసలు నిజం నేనే దీపను చంపడానికి వెళ్లానని, ఆ రోజు శౌర్యని కిడ్నాప్ చేయించబోయానని, అది చూసి శౌర్య ఇక్కడ చెప్పింది కూడా నిజమేనని మా అమ్మకు తెలిస్తే అప్పుడుంటుంది. అందుకే అంటున్నాను, ఆ విషయం బయటపడే వరకు నేను చాలా సేఫ్గా ఉంటాను, ఏమాత్రం ఆ విషయం బయటపడినా ఇక నా పని ఇంతే అని అంటున్నాను అనగానే, ఇక అప్పుడు తలుపు తీసుకుని తీసుకుని అనే కంటే తోసుకుని వస్తుంది సుమిత్ర. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏమన్నావు జ్యోత్స్న, ఒక్కసారి మళ్ళీ చెప్పు అంటే, ఏం లేదు మమ్మీ, నేనేమన్నాను నేనేమన్నాను మమ్మీ అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమన్నావు? శౌర్యని కిడ్నాప్ చేయించాలనుకుంది, దీపను చంపాలనుకున్నది నువ్వేనా అంటే, ఆ రోజు దీప ఆవేశానికి అర్థం లేదు అని చెప్పి నేను అనుకున్నది తప్పనమాట.
అర్థంతోటే నువ్వు చేశావనే విషయాన్ని నాకు తెలియజేయటం కోసమే దీప ఇక్కడికి వచ్చిందనమాట. నేను పిచ్చిదానిలాగా నీ మాట నమ్మి ఇక్కడే ఉంది నా కూతురు అని చెప్పి నేను దీపని కొట్టాను, దీప మీద కోపాన్ని చూపించాను అని అంటూ అసలు నీకు ఈ పనులు ఎలా చేయాలనిపించింది, ఎందుకు చేయాలనిపించింది అంటూ ఉంటుంది. సుమిత్ర ఇంతవరకే విందా, లేకపోతే ఇంటి వారసురాలు కాదనే విషయం కూడా విందా అని పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు ఇక జ్యోత్స్న, అది కాదు మమ్మీ, అసలేం జరిగిందో నీకు తెలీదు అంటూ ఉంటే ఏం తెలియాలి నాకు చెప్పు, పసిది అదేం చేసింది, నీకు దీపం మీద కోపం ఉంటే ఉండొచ్చుగాక, దానికోసం నువ్వు దీపతోటి తలపడు లేదా గొడవపడు లేదా ఇంకోటి ఇంకోటి, అంతేకాని చంపాలని చూస్తావా? దీపతో పాటు ఆ పసిదాన్ని కూడా నువ్వు కిడ్నాప్ చేయించాలనుకుంటావా? అసలు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వచ్చాయి నీకు? ఇలాంటి మనస్తత్వం నీకెక్కడి నుంచి వచ్చింది జ్యోత్స్న? సావాసాలు చేసేదేదో మంచి వాళ్లతో చేయాలి, ఎలాంటి వాళ్లతో చేస్తే ఎలాంటి పనులు జరుగుతాయో ఇదిగో ఇదే లైవ్ ఉదాహరణ అంటూ అసలు నువ్వు ఈ పని ఎందుకు చేశావు? నడు దీపకు క్షమాపణ చెప్పు, నేను కూడా దీపకు క్షమాపణ చెప్పాలి నడు అంటూ ఉంటే మమ్మీ ఆగు, ఏంటి ఏంటి దీపకు క్షమాపణ చెప్పేది, ఎందుకు చెప్పాలసలు అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే ఎందుకు చెప్పాలా, నువ్వు చేసిన పనికి నేను దీపని నిందించాను, దీపని దోషిగా చూశాను అని అంటూ ఉంటే ఆల్రెడీ ఉదయం ఒకసారి అయ్యింది, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్లి నీ కూతురుతో క్షమాపణ చెప్పిస్తావా సుమిత్ర అంటే మీరు మాట్లాడకండి అత్తయ్య, అత్తగారి పొజిషన్లో ఉండిపోయారు కానీ లేకపోతేనా నేను చేత్తో సమాధానం చెప్పేదాన్ని. మనవరాలు ఇలాంటి తప్పులు చేస్తుంటే దాన్ని సమర్థిస్తూ దాన్ని ఇంకా ఇంకా రెచ్చగొడుతున్నారు, మీరసలు మనిషేనా అంటూ దీపా దీపా అని గట్టిగా పిలుస్తుంది. దాంతో దీప వస్తున్నానమ్మా అంటూ గబగబా పైకొస్తుంది. చెప్పు జ్యోత్స్న, క్షమాపణ చెప్పు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ఇక జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటే దీప, ఆ రోజున నువ్వు నా కూతుర్ని కొట్టావు, ఇంట్లో లేదు నన్ను చంపడానికి వచ్చింది, ఇట్నుంచి నా కూతుర్ని కిడ్నాప్ చేయబోయింది అని చెప్పావు, అది నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను జ్యో దీప, ఇదంతా జ్యోత్స్న చేసిందంటానికి నాకు సాక్ష్యం అవసరం లేదు, ఎందుకంటే తన నోటితో తనే మొత్తం అంతా తన నాయనమ్మతో మాట్లాడుతుంటే విన్నాను. కాబట్టి ఆ రోజు జరిగిన తప్పుకి ఈ రోజు నా కూతురు చేత క్షమాపణ చెప్పిస్తున్నాను. నిన్ను తప్పుగా అనుకున్నందుకు ఆ విషయంలో కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను అంటుంది. మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా, వద్దమ్మా ఊరుకోండి అంటూ దీప అంటూ ఉంటే జ్యోత్స్న వంక చూస్తూ చెప్పు అని గట్టిగా అరుస్తుంది సుమిత్ర. దాంతో ఇక వెంటనే జ్యోత్స్న సారీ దీప అని చెప్పని అంటుంది. ఇక దీప అక్కడి నుంచి వెళ్లిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఇలా జరిగి నిజంగానే వీళ్ళిద్దరి నోటి తుత్తర వల్ల సుమిత్రకు దొరికారంటే ఇక అంతే సంగతులు. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా జరగాలని మీరు కోరుకుంటే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేసుకోండి. Thank you.